Hi friends, welcome to my channel. ఈరోజు చాలా ఈజీ ప్రాసెస్లో వెన్నను ఎలా తయారు చేయాలి, నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలన్నది వీడియోలో అయితే షేర్ చేశానండి. ఇది చాలామందికి తెలిసిందే, కాకపోతే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో అయితే మ్యాక్సిమం ఎవరు చేసి ఉండరు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా మిక్సీతో వాడి ఈ వెన్ననైతే తీస్తారు, కొంతమంది కవ్వంతో అయితే చేస్తారు. అలా కాకుండా ఓన్లీ హ్యాండ్ తోటే చాలా ఈజీ ప్రాసెస్లో ఈ వెన్న అన్నది తయారు చేయొచ్చండి. ఇప్పుడు మనం ఒక 10 డేస్కి అలాగా స్టోర్ చేసుకుంటాం కదండి, పాలు మీద మీగడ ఆరు పెరుగు మీద మీగడ. దాన్ని ఒక ఇలా ఖాళీగా ఉన్న ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఇది అలా స్టోర్ చేసిన పాల మీద మీగడ లేదా పెరుగు మీద మీగడ అండి. నేను ఇక్కడ పెరుగు మీద మీగడ అయితే తీసుకున్నాను. ఆ తీసుకున్న ఫ్రిడ్జ్లోంచి తీసుకుని ఒక ఖాళీగా ఉన్న ఒక గిన్నెలోకి అయితే ఆ మీగడనంతా వేసుకోవాలి. వేసుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత, అంటే ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా handtho అటు ఇటు అనుకుంటూ ఉండవేనండి. వెన్న అన్నది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ గిన్నెలు అవి ఏమీ అవ్వవు. ఓన్లీ మనం తీసుకున్న ఈ ఒక్క గిన్నెలోనే వెన్న తయారైపోతుంది. ఇందులోనే నెయ్యి కూడా కాసేసుకోవచ్చు. అంటే పాత్రలు ఎక్కువ అవ్వవు, అలాగే ప్రాసెస్ కూడా ఏమీ లేదు. జస్ట్ మనం ఎక్కడ కూర్చున్నామో అక్కడ అలా కూర్చుని కవ్వం పని లేకుండా మిక్సీ గిన్నె వాడకుండా ఈ రకంగా చేసుకుంటూ ఉంటే జస్ట్ 10 మినిట్స్లో అయితే ఈ వెన్న అన్నది వచ్చేస్తుంది. ఇదే ప్రాసెస్లో లాంగ్ బ్యాక్ అయితే ఒక వీడియో షేర్ చేశానండి. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే చూడండి. అలాగే మిక్సీలో ఎలా తయారు చేసుకోవాలన్నది కూడా వీడియో అయితే ఉందండి. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇలా మనం వాటర్ అది ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. మనం తీసుకున్న మేగడిని అలా వేస్తే ఒక 10 మినిట్స్ తర్వాత కరిగి కొంచెం వాటరీగా అవుతుంది. దాన్నే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా జస్ట్ handtho చేత్తో అటు ఇటు అనుకుంటూ ఉంటే మనం చూస్తుండగానే ఈ వెన్న అన్నది వచ్చేస్తుంది. చూడండి, ఇలా అంటూ ఉండగా వచ్చేస్తుంది. ఇందులో మనం కూలింగ్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ ఏదన్నా వేసుకుంటే ఈ వెన్న అన్నది మనకి ఇంకా క్లియర్గా ఒక ముద్దలా అయితే ఫామ్ అవుతుందండి. చూడండి, ఇక్కడ ఇలా చేస్తుండగానే వెన్న ఈ రకంగా అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని అంతా కూడా మనం ఇందులో ఉన్న వాటర్ ఉంటుంది కదండి, అది ఆ మజ్జిగ లాంటిది, దాన్ని ఒక దాంట్లోకి విడిగా తీసేసుకుని వెన్ననంతా కూడా ఇందులోనే ఇదే గిన్నెలో అయితే ఉంచేసుకోవడమే.
అంతే అండి, వెన్న అయితే రెడీ. చాలామంది పాల మీద మేగడ తీసుకుంటారండి, అలా కాదు, పెరుగు మీద మేగడ తీసుకుంటే నెయ్యి అన్నది టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ అది ఏమి రాకుండా కూడా ఉంటుంది. దీన్ని మనం తీసుకున్న ఈ వెన్నని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుని ఇలా స్టవ్ వెలిగించుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో లేకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా బాయిల్ అవనివ్వాలండి. హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు, ఎందుకంటే కింద ఎక్కువ బ్లాక్ అయిపోతుంది. ఈ రకంగా చిన్నగా పెట్టుకుని మరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇందులో మంచి స్మెల్కే అలాగే టేస్ట్ బాగుండడానికి ఇక్కడ నేను మెంతులు అయితే యాడ్ చేశానండి. మీరు కరివేపాకన్నా వేసుకోవచ్చు, లేకపోతే తమలపాకన్నా కూడా వేసుకోవచ్చు. ఏదైనా కూడా స్మెల్ మంచిగా వస్తుంది. కొంతమంది పసుపు యాడ్ చేసుకుంటారండి, అంటే కలర్ బాగా కనిపించడానికి. ఇక్కడ నేనైతే యాడ్ చేయలేదు, మీకు కావాలంటే పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఇలా చిన్నగా ఉంచుకుని కలర్ మారేంత వరకు మంచి స్మెల్ వస్తూ కలర్ మారేంత వరకు కూడా అలా ఉంచుకుని జస్ట్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసరికి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఆ హీట్కి కలర్ అన్నది ఇంకా చేంజ్ అవుతుంది. అంతే అండి, నెయ్యి అన్నది రెడీ. చాలా ఈజీగా అయితే ఈ వెన్న నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, అప్పుడే మా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you అండి. Thank you for watching.